ప్రపంచ కమ్యూనిస్టు మేధావులు, సిద్ధాంతకర్తలు మార్క్స్, లెనిన్ ప్రవచనాలకు కట్టుబడి జీవితాంతం పీడిత ప్రజల విముక్తి కోసం అవిశ్రాంతంగా పోరాడిన కమ్యూనిస్టు యోధుడు, తెలంగాణ రైతాంగ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించిన ధీరుడు మాన్యశ్రీ మాకినేని బసవపున్నయ్య గారి 108వ జయంతి నేడు. గుంటూరు జిల్లా తూర్పుపాళెంలో 1914 డిసెంబర్ 14న మాకినేని వెంకటప్పయ్య దంపతులకు జన్మించిన వీరు 1930లో స్వాతంత్ర పోరాటంలో పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకత్వం ఉద్యమాన్ని తాత్కాలికంగా ఆపుచేయడంతో అసంతృప్తి చెంది 1934లో కమ్యూనిస్టు పార్టీలో చేరారు. క్రమంగా ప్రజాక్షేత్రంలో సామాన్యుల నుంచి మాన్యుల వరకు తన వివేకాత్మక ఆలోచనతో, ఆచరణతో భారతదేశంలో ప్రముఖ కమ్యూనిస్ట్ నేతల్లో మాన్యశ్రీ మాకినేని బసవపున్నయ్య గారు నిలిచారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని అనంతరం సిపిఎం ఆవిర్భావంలో కీలక పాత్ర పోషించిన వీరు ఆ క్రమంలో అంతర్జాతీయ స్థాయి కమ్యూనిస్ట్ నేతలైన స్టాలిన్, మాల్తోవ్, సుస్లోవ్, మాలెంకెవ్ తో చర్చలు జరిపారు. అలాగే చైనా కమ్యూనిస్టు దిగ్గజాలు మావో సిటుంగ్, చౌ ఎలన్లైలతోనూ సన్నిహిత సంబంధాలు నెరిపారు. 1952 నుంచి 1966 వరకు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. కార్ల్ మార్క్స్, లెనిన్ సిద్ధాంతాలకు కట్టుబడ్డ ఆయన జీవితం అలుపెరగని, అవిశ్రాంత రాజీ ఎరుగని పోరాట యోధుడుగా ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. బసవపున్నయ్య గారు సిపిఐఎం అధికార పత్రిక పీపుల్స్ డెమోక్రసీ ఎడిటర్గా 14 ఏళ్లు పనిచేశారు. సిపిఐఎం అభివృద్ధికి, దేశంలో కమ్యూనిస్టు ఉద్యమ వృద్ధికి వయసుతో నిమిత్తం లేకుండా అవిశ్రాంతం కృషి చేశారు. మాకినేని గారు నిరంతరం చదివేవారు, విస్తృతంగా రాసేవారు. కార్యకర్తలు, శ్రమజీవుల సంక్షేమం, వారి సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా పనిచేసేవారు. ఇప్పటి యువత ఇటువంటి ఆదర్శనీయుల జీవితాలను అధ్యయనం చేయడం మర్చిపోవడంతో మన పరిపాలకులు నీచులైపోయారు, నీచులుగా తయారైపోయారు. బసవపున్నయ్య గారు గొప్ప ఉపన్యాసకులు, నిరంతర అధ్యయనశీలి, సునిశిత రచయితగా అనేక సిద్ధాంత పత్రాలను రచించారు. ఆయనలో మార్క్సిస్ట్, లెనినిస్ట్ సిద్ధాంత పరిజ్ఞానంతో పాటు అంతర్జాతీయత, దేశభక్తి, తెలుగు జాతీయత కలగలిపి ఉండేవి. విప్లవోద్యమంలో కామ్రేడ్స్ సుందరయ్య గారు, రాజేశ్వరరావు గారు మున్నగు వారితో సహా తమ వ్యక్తిగత ఆస్తులను అమ్మి పార్టీకి ఇచ్చిన వారిలో కామ్రేడ్ బసవపున్నయ్య గారు కూడా ఒకరు. కామ్రేడ్ బసవపున్నయ్య గారు ఢిల్లీ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ పనిలో ఉంటూనే 1992 ఏప్రిల్ 12వ తేదీన తన ఉద్యమాన్ని మనకి విడిచిపెట్టి తను మరణించారు. ఒక్క మాట, వారు దేశంలోనే గొప్ప నాయకుడైనా ఏమాత్రం ఆభిజాత్యాన్ని ప్రదర్శించకుండా నిరంతరం తను నేర్చుకున్న, తెలుసుకున్న మంచిని తోటి వారికి పంచాలనే తపన ఆయనది. దురదృష్టవశాత్తు నేటి నాయకుల్లో అటువంటి తపన ఆశించడం ఎండమావుల్లో జలధారను ఆశించడమే అవుతుంది. అయినా రాబోయే తరమైన వారి జీవన జీవితాల నుంచి స్ఫూర్తిని పొందాలని ఆకాంక్షిస్తూ పెద్దలు మాకినేని బసవపున్నయ్య గారికి నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.